నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాస పదిహేనవ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో మృగశిర నక్షత్రం మీద, ఆరుద్ర నక్షత్రం మీద కూడా సంచారం చేస్తాడు. మృగశిర అధిపతి కుజుడు, ఆరుద్ర అధిపతి రాహువు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి ఈరోజు వీరికి అన్నింటా బాగానే ఉంటుంది. ఇక ప్రేమికుల మధ్య, దంపతుల మధ్య కొంత విరోధాలకు అవకాశం. వృషభ రాశి ఈరోజు వీరికి సాధారణంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో సంబంధాల విషయాలకి షే కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మిథున రాశి ఈరోజు వీరు ఆరోగ్యానికి కొంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. దంపతుల మధ్య కానీ ఉద్యోగ విషయాలకు కానీ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి ఈరోజు అన్ని విషయాలకి కూడా సామాన్యంగా ఉంటుంది. ఇక ఆఫీసులో అంతర్గత శత్రువులను జయించేది ఉంటుంది. సింహరాశి ఈరోజు వృత్తి వ్యాపార ఉద్యోగాలకి సంబంధాలకి చాలా అనుకూలం. అయితే ఆదాయంకి ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఆరోగ్యంకి కూడా శ్రద్ధ పెట్టండి. కన్యారాశి ఈరోజు వీరికి అన్నింటా కూడా చాలా బాగుంటుంది. ఒకటి రెండు విషయాలకి తప్పించి ఆరోగ్యం, ఆదాయం ఈ రెండు విషయాలకి తప్పించి. తులారాశి ఈరోజు వీరికి అన్నింటా కూడా చాలా బాగుంది. అయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి అనుకూలంగా లేదు, నష్టాలు సూచిస్తున్నాయి. వృశ్చిక రాశి ఈరోజు చాలా భావోద్వేగాలతో మానసిక ఒత్తిడికి గురయ్యేది కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా లైఫ్ పార్ట్నర్తో కూడా విభేదాలకి, తరచూ గొడవలకి అవకాశం. ధనసు రాశి ఉద్యోగంలో చాలా అనుకూలంగా ఉంది. మిగతా అంతా కూడా సాధారణంగా నడుస్తుంది ఈరోజు. మకర రాశి జీవిత భాగస్వామితో అంటే దంపతుల మధ్య అపార్థాలకి మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకండి. వృత్తి ఉద్యోగ వ్యాపారానికి కూడా అనుకూలంగా లేదు ఈరోజు. ఈ రెండు విషయాలు తప్పించి మిగతా అంతా బాగుంది. కుంభరాశి ఈరోజు దంపతుల మధ్య కొంత అపార్థాలకి తగాదాలకి ఆస్కారం తప్ప మిగతా చాలా బాగుంది. మీనరాశి ఈరోజు ఒక ఖర్చుల విషయంలో ఆలోచించాల్సింది తప్ప మిగతా అన్ని విషయాలకి కూడా చాలా బాగుంటుంది. చాలా ఉత్సాహంగా ఉంటారు ఈరోజు అని చెప్పొచ్చు. ఈరోజు సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గామాత ఆరాధన శ్రేయస్కరం అని అన్ని రాసుల వారికి కూడా చెప్పడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel.